నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు వారి సోదరులు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ ఇరవై తొమ్మిదవ డివిజన్లోని PHC హాస్పిటల్లో జరిగిన సఖీ సురక్ష కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ అస్లాం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధే కాకుండా ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెప్మా ఆధ్వర్యంలో పొదుపు మహిళలకు ఆరోగ్యం కొరకు వివిధ టెస్టులు మరియు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ముఖ్య నాయకులందరూ పాల్గొనడం జరిగింది.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అభివృద్ధి, సంక్షేమమే కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకుని పొదుపు మహిళలకి వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులున్నా ఇటీవల కాలంలో చూస్తున్న బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, రక్తపోటు కానీ ఇట్లాంటి అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ప్రతి PHC సెంటర్లో పొదుపు మహిళలకి వాళ్ళ ఆరోగ్య మంచి చెడులు చూసే కార్యక్రమం చేస్తూ అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో రూరల్లో ఉన్న ఈ PHC పరిధిలో ఉన్న నాలుగైదు డివిజన్ల మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ ఈ యొక్క ఈ యొక్క ఆరోగ్య సంబంధించి టెస్టులు కానీ అన్నీ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.